నిన్నటి రోజు మాకు ఫిర్యాదు ద్రాడి వేణుగోపాల్ దాము వేణుగోపాల్ అనేతంలో అతను విలేజ్ గుంటపల్లి గ్రామము అతను జగూత్తి జగత్తి పొలంలో సర్వే నెంబర్ పొలం ఉంది అది దాటింగ్ క్లాండ్గా అంటే చుక్కల భూమిగా చూపించినారు దాన్ని చుక్కల భూమి నుంచి ఎదురు ఎవరునైతే చేయడానికి కోసము కలెక్టర్కి ప్రపోజల్ కొనాలి దానికోసం ఇతను ముందే ఎనిమిది నెలల కింద అర్జీ పెట్టుకున్నాడు ఇది కాలేదు ఎనిమిది నెలల నుంచి తిరుగుతున్నాడు రోజు నా డిటి సునీల్ రాజు ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేసినాడు ప్రపోజల్ పొందుతానికి కలెక్టర్కి ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేస్తే అతను డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేకుండా లేనందున మా దగ్గర ఏసీపీ వాళ్ళ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది ఆ కంప్లైంట్ మేము రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చి అతనికి డబ్బులు ఇచ్చి పంపించిన ముప్పై రిటైర్ పట్టుకున్నాము కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది కలెక్టర్ ఇవ్వాలి కదా పంపించాలంట ప్రొసీజర్ ప్రకారము వీళ్ళు అర్జీ పెట్టుకుంటారు వీళ్ళకి ప్రపోజల్ పంపిస్తే దాన్ని కలెక్టర్ ఇంటికి ప్రపోజల్స్ వస్తే ఒక విధంగా పేపర్లో పబ్లిష్ చేస్తారంట వాళ్ళ డిజాన్ వాళ్ళని పేపర్లో పబ్లిష్ చేస్తారంట తర్వాత వాళ్ళకి నోటీసులు కూడా ఇస్తారంట వీళ్ళు వీళ్ళు రిజిస్టర్ ఆఫీస్కి పంచాయతీ ఆఫీస్కి అందరికీ నోటీసులు ఇస్తారు ఆ ప్రొసీజర్ అయిన తర్వాత కలెక్టర్ ఓకే చేస్తే ఆ ప్రపోజల్ని అప్పుడు వీళ్ళకి పట్టాలే అనే కింద అవుతుంది

సార్ సార్ ఇప్పుడు ఫ్రీ అనేది నడుస్తుంది గుడ్డుపల్లె గ్రామం గ్రామం మన డోన్ మండలం జగదీ పొలంలో పొలం ఉంది రెవెన్యూలో ఇరవై బై వన్ ఇరవై బై టూ ట్వంటీ సెవెన్ బి టూ గలలో పొలం ఉంది పొలంని ని భూమికి రెండు వేల ఇరవై మూడులో అప్లై చేసుకున్న డాటా ల్యాండ్ ఉందని రెండు వేల పదిహేడులో కానీ అప్లై చేసినాడు మా నాన్న అప్పుడు తీసేసలేరు అప్పుడు జీవో వచ్చినప్పుడు చేసింటే ఉంటే తీసేసలేరు మరి మేము అది చేసుకొని అప్లై చేసుకుంటే నువ్వు కలెక్టర్ ఆఫీస్కి పంపించి మరి రిటర్న్ వచ్చింది అవి లేవు లేవు డాక్యుమెంట్స్ అని నేను ఎంఆర్ఓ వాళ్ళ డాక్యుమెంట్స్ అని ట్వంటీ టూ ఇయర్ లిస్ట్ కావాలని అడిగినారు అడిగితే ఇచ్చి లేరు లేదంటే మరి కొత్తగా అప్లై చేసుకో అని మరి మొదటి నుండి అప్లై చేసుకొని ఎంఆర్ఓ అర్జీ ఇచ్చినాను ఇచ్చింటే అరవై వేలు అడిగినాడు సార్ నేను గతంలో ఇచ్చినాను మీ ఆఫీస్కి నూరు అడిగా అన్నారు సునీల్ రాజా ఇప్పుడు మరి వెళ్ళలేను సార్ అమౌంట్ అయితే వెళ్ళలే నా కాదు నేను అప్పులు తెచ్చి మిగతా వాళ్ళు మా అన్నని కూడా అడిగి వాళ్ళని అడిగి పిచ్చుకొచ్చుకొని అందరం అందరం ఆడంగల్లో కలిసి ఉన్నాం కాబట్టి ఒక్కటి వేసుకుంటే కాదు అందరూ అని కలిసి చేసుకొని తలాకింకి వేసుకొని తిప్పలు పడినాము మరి ఇప్పుడు డబ్బు మనకు డబ్బులు ఇస్తే చేస్తాక మరి అరవై వేలు అయితే నేను ముప్పై వేలు ముప్పై వేలు ఇస్తాను లేదు నలభై వేలు యాభై వేలు అని లాస్ట్ ముప్పై ఐదు వేలు అయిపోయింది చేస్తాను అంటే ముప్పై ఐదు వేలు ఇస్తాను మరి దానిలో ముప్పై ఐదు వేలు కానీ ఆ ఫైల్లో ఇందరి ముగ్గురి మా ఇన్నది ఒక్కొక్కరిని అడగాలో పెట్టలేరు ఏం సార్ పెట్టలేరు అంటే మరి ఎందుకొస్తా మరి వాళ్ళ కూడా అప్లై చేయాలి అయితే ఎక్కువ ఖర్చు అవుతుంది నేను పాత ఫైల్ కాబట్టి ఇదే తీసుకుంటాను లేదంటే రెండు లక్షలు ఇన్ని అవుతుంది అని మాట్లాడినాడు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు రెండు వేల ఇరవై మూడు గవర్నమెంట్ నుండి రెండు ఇప్పుడు దాకా తిరుగుతున్నాం రెండు వేల ఇరవై మూడు నుండి ఫైల్ పంపించినా కుటుంబం ఇతర వచ్చింది రెండు వేల ఇరవై మూడు ఆర్డీఓ సార్ గారు సైన్ చేసి పంపించినాడు మరి రిటర్న్ పంపించినాడు రిటర్న్ ఆడంగల్ చూసి డిజైన్ స్కెచ్ తీసుకొని రండి అని ఇట్లా టూ ఏ లిస్టు తీసుకొని రండి నాకే అని ఇచ్చినాడు వీళ్ళు తీసుకోలేదు ఏం సార్ అంటే ట్వంటీ టూ ఏ లిస్టు లేదు మరి ఉమ్మడి ఉన్నప్పుడు లేదు మరి కొత్తగా అప్లై చేసుకొని నువ్వు కొత్తగా అప్లై చేసుకుంటావు కొత్తగా చేసుకోవచ్చు నీ ఇష్టం వాళ్ళు పాత్ర నాకు ఎవరైనా నాకేం సమానం అని మా ఇందులో ఎంఆర్ఓ గారు కానీ అంటే ఎంఆర్ఓ గారే మొత్తము డీటి కప్పన్నారు ఒకరి అందరూ అంటే అందరూ మాట్లాడరు ఒకే పర్సన్ ఆఫీస్లో ఉన్న అంటే ఏ విషయం ఉన్నా డీటీ కలిసామో డీటీని కలిసా ఉన్నా డీటికి రిఫర్ రాసి అనిపిస్తున్నాడు ఈ విషయం గురించి ఈరోజు ఎవరిని కలిసా డీటి లెటర్ రెడైంది దాన్ని డబ్బులు తీసుకున్నాను వారి రోజు నుండి కలకాయ తింటాడు నేను అప్పు చేసి డబ్బులు తీసుకొని వచ్చిన అప్పు చేసి డబ్బులు డబ్బులు లేవు డబ్బులు లేవు ఏం చేస్తావు భూములు సంప్రదించిన సంప్రదించిన సార్ని ప్లాన్ ఇచ్చినాడు పట్టించినాను అంటే ఫైనల్ గా ఇక్కడ ఎంఆర్ఓ లో ఇంకా ఎంతమంది బాధపడుతుంటారు అంటే చాలా జనాలు ఉన్నారన్న రోజు వచ్చి ఇంకే తొల్లే ఉన్నారు వీళ్ళకి ఏం లేదు లోన్ అఫైర్కి కూర్చుంటారు హాయిగా ఉంటారు ఎంతో మంది నాట్లాడి ఎంతో మంది ఇబ్బందులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి కానీ ఏం లేదు వరంగల్ ఆన్లైన్ మార్చాలంటే పేరు కొడుకు మార్చాలంటే అంటే నేను డబ్బులు అడిగేది ఒకరికి కుటుంబ సభ్యులకి మార్చాలంటే డబ్బులు అడిగేది లాంటిది వీళ్ళు విఆర్ఓది అస్తాం ఏం లేదు విఆర్ఓ జీరో టీవీ లేదు విఆర్ఓది ఏం లేదు ఊర్చి అంతే ఉన్నాడంటే ఉన్నాడు అంతే అంతే సైన్ పెడతామంటే పోతున్నారు అంటే ఏమన్నంటే జగదూర్ టీవీ లేదు హైవే ఉంది చెప్తారు వీళ్ళు రేటు క్రియేట్ చేస్తారు వీళ్ళే అమ్మిస్తారు నిన్నుడు ఉంటే వీళ్ళే అమ్మిస్తారు మనం ఆ అవసరం అవసరండి అమ్ముకునేది అవసరం అవసరండి అప్పులయ్యి అమ్మినాం పొలము అప్పులై అమ్మినా కానీ ఈ రోజు రెండు వేల ఇరవై రెండులో అమ్మినాం ఈ రోజు కాని గాలే పొలము కొన్నే వాళ్ళు ఇట ప్రెజరు అమ్మినోళ్ళు ఇట ప్రెజరు అందరు ప్రెజర్ కుడి పేరన్నా నా పేరు డి వేణుగోపాల్ చదవరన్న నాకు గుంటూపల్ మన మా అన్న పేరు భూమి ఉంది నేనే అర్జిచ్చినాను చేసినాను మనాల తినిచ్చినాను ఫైనల్ గా అంటే తహసీల్దార్ ఉంటాది తహసీల్దార్ ఉంటుంది గెలిచిన వరకు ప్రతి ఆఫీస్ లో జరుగుతున్నాయి ప్రతి ఆఫీస్ లో ఆయన సైన్ పెట్టండి ఎమ్మెల్యే కలిసి ఉన్నారా ఎప్పుడు రాసి పంపించినాడో వాడికి మీరే మాట్లాడారు డిడిఎంఆర్ఓ సునీల్ రాజీఆర్ ఆయన మొన్నటి వరకు ఇచ్చినప్పుడు సునీల్ రాజు ఇన్ఛార్జు డిచి